నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ఆల్రెడీ మనం వచ్చేసి ఎనిమిది శ్లోకాల వరకు నేర్చుకున్నామండి. ఈరోజు తొమ్మిదో శ్లోకం నేర్చుకుందాము. దానికంటే ముందుగా మనం భగవంతుని ధ్యానం చేసుకున్నామండి. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. మనకి అధ్యాయానికి ముందు స్టార్ట్ అయ్యేటప్పుడు పైన ఓం శ్రీ పరమాత్మే నమః ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం త్రీ టైమ్స్ చదువుకున్నాము. చూడండి ఒకసారి. ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు మనం భగవద్గీత -అధ్యాయం ఒకటి అర్జున విషాద యోగంలోని తొమ్మిదో శ్లోకం నేర్చుకోబోతున్నాము. ఒకసారి చూడండి. తొమ్మిదో శ్లోకం ఫస్ట్ ఒకసారి నేను చదువుతానండి, తర్వాత త్రీ టైమ్స్ రిపీట్ చేద్దాము. ఒకసారి చూడండి. తొమ్మిదో శ్లోకం. అన్యే చ బహవః శూరాః మదద్దే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదః. మళ్ళీ త్రీ టైమ్స్ చదువుతాను, ఒకసారి చూడండి. అండర్లైన్ చేసిన కామలు మనకి ఎలా చదవాలో లైను అక్కడ పదాలు అర్థమవుతాయని పెట్టానండి. వేరే వాళ్ళు పెద్దవాళ్ళు నేర్పించిన వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి. తొమ్మిదో శ్లోకం ఫస్ట్ టైం చదువుతున్నాను. అన్యే చ బహవః శూరాః మదద్దే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదః. సెకండ్ టైం చదువుతున్నాను చూడండి. అన్యే చ బహవః శూరాః మదద్దే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదః. థర్డ్ టైం చదువుతున్నాను చూడండి. అన్యే చ బహవః శూరాః మదద్దే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదః. దానికి సంబంధించిన తాత్పర్యం కింద ఉంది చూడండి ఒకసారి. ఆ శ్లోకానికి సంబంధించింది మనకి గీతా ప్రెస్లో.
ఏమిచ్చారంటే ఇక్కడ ఇంకనూ పెక్కు మంది శూరులను వీరులను మన సైన్యమునందు కలరు, వీరందరూ యుద్ధ విశారదులు, నానా శస్త్రధారులు, నా కొరకు తమ ప్రాణముల నొడ్డి అయినను యుద్ధము చేయుటకు సిద్ధంగా నున్నవారు. నేను ఆల్రెడీ ఇక్కడ నోట్స్లో కూడా నోట్ నోట్ చేశానండి, మనకి ఈజీగా అర్థమవుతుందని. భావము అట్లానే లైఫ్ కొటేషన్ కూడా మీకు డైలీ ఒకటి ఇస్తున్నాను కదండి, ఒకసారి చూడండి. భగవద్గీత అధ్యాయం ఒకటి అర్జున విషాద యోగంలోని మనకి ఒకసారి దానికి సంబంధించి భావం చూడండి. మా కోసం తమ ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న అనేక మంది శూరవీరులు ఉన్నారు. వారు అన్ని రకాల శస్త్రాల్లో నైపుణ్యం కలవారు. అలానే నేను ఈ యొక్క తొమ్మిదో శ్లోకానికి సంబంధించి లైఫ్ కొటేషన్ కూడా ఇచ్చాను, ఒకసారి చూడండి. మన కోసం త్యాగం చేసేవారే నిజమైన మిత్రులు, వారికి విలువనివ్వాలి. ఇక్కడ ఏమి ఇచ్చారండి? ఇప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో మన కోసం మన మిత్రులు అనేవాళ్ళు త్యాగం చేస్తారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయాలంటే విలువ ఇవ్వాలండి. విలువ ఇవ్వకపోతే వాళ్ళు చేసిన త్యాగానికి మనము గుర్తింపు ఇవ్వని వాళ్ళం అవుతాము. కాబట్టి మనం జీవితంలో ఏం నేర్చుకోవాలంటే లైఫ్ కొటేషన్ ద్వారా మన కోసం త్యాగం చేసేవారే నిజమైన మిత్రులు అన్నమాట. ఎలాంటి సమయంలో అయినా కొన్ని కొన్ని విషయాల్లో మన కోసం మిత్రులు త్యాగం చేస్తారండి. వారికి మనం ఏం చేయాలంటే విలువనివ్వాలన్నమాట, విలువ ఇవ్వాలి. చూడండి, ఇక్కడ మనం ప్రతిరోజు కూడా మనం భగవద్గీత అధ్యాయం మొత్తం అధ్యాయాలు కూడా మొత్తం మనకి పద్దెనిమిది ఉన్నాయండి. ఈ అధ్యాయం ఒకటిలో అర్జున విషాద యోగంలో శ్లోకం తొమ్మిదోది నేర్చుకున్నాము ఈరోజు. మనం ప్రతిరోజు కూడా ఒక శ్లోకం చదువుకొని దాని యొక్క భావాన్ని కూడా మనం చదువుకొని ఆకలింపు చేసుకొని, నేను లైఫ్ కొటేషన్ కూడా ఎందుకు ఇస్తున్నానంటే మన జీవితానికి కూడా ఇది మనం ఈ శ్లోకం ఎలా ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఇది కూడా ఇస్తున్నానండి. ఎందుకంటే మనకి శ్లోకము భావము కొంతమందికి అర్థం కాకపోవచ్చండి, అందుకని చెప్పి నేను ఇలా లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి. ఇది మనం అర్థం చేసుకొని మన జీవితానికి తగ్గట్టుగా మనం ఈ భగవద్గీతలోని శ్లోకాలను ఆ కృష్ణ పరమాత్మ చెప్పిని మనం అన్నీ కూడా ఆచరిస్తూ ఉంటే మనకి చక్కగా మన జీవితం అనేది అంత కష్టంగా ఉండదండి. చాలా సులువుగా మనము ఎన్ని కష్టాలు వచ్చినా సరే దాటగలిగే శక్తిని ఆ పరమాత్మ మనకి ఇస్తాడండి. కొన్ని కొన్ని సమయాల్లో మనం అనుకోని జరుగుతూ ఉంటాయండి. అలాంటి జరిగినప్పుడు కూడా మనం పరమాత్మ అని మనసులో ధ్యానించుకున్నా సరే మనకి భగవంతుడు ఆ క్షణాన మనకి ఏదో ఒక విధంగా మన మనసు అనేది కుదుట పడుతుందండి. ఎప్పుడూ కూడా ఎల్లవేళ మనకి ఆనందం క్షణాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చండి. కానీ దుఃఖ సమయాలు ఉంటూనే ఉంటాయి. ఎవరో ఒకళ్ళ కావచ్చు, లేకపోతే మనం మాట్లాడే మాటల వల్ల కూడా పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు కూడా మాటలు ఏదోటి అనొచ్చు. అలాంటి అన్నీ కూడా మనలో అసురు లక్షణాలు అనేవి కూడా లేకుండా భగవంతుడు మన నోటి ద్వారా ఏదైతే మనం మాట్లాడాలన్నది అదంతా మనం ఈ భగవద్గీతని చదివినప్పుడు మనకి ప్రతిదీ కూడా ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనే విచక్షణ జ్ఞానాన్ని భగవంతుడు మనకి ప్రసాదిస్తాడండి. ఈరోజు నేను చెప్పాలనుకున్న భగవద్గీత అధ్యాయం ఒకటిలోని అర్జున విషాద యోగంలోని తొమ్మిదవ శ్లోకం నేర్చుకున్నామండి. రేపు పదవ శ్లోకం నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.